చాలా గొప్పతనం అండి. పేద పిల్లలకే కదా చదువు చెప్పేది. మనం మా పిల్లల్ని మేము మర్చిపోతాం, అక్కడ వాళ్ళ ఆ పిల్లలతోటే గడుపుతాము. ఉపాధ్యాయులది చాలా గొప్ప స్థానము సమాజంలో. అందరూ అట్లా ఉండాలని కోరుకుంటున్నాను నేను కూడా. మనకు జీతము అది ఒకటే కాదు, మనం మనము ఒక సేవ, అది ప్రొఫెషనల్ కదా, డాక్టర్ అయినా టీచర్ అయినా సేవ, సేవా దృక్పథంతో చేసేది. మా టీచర్లు కూడా అలా ఉండేది, చాలా బాగా పిల్లలను కూడా దగ్గర తీసేవాళ్ళం, మాకు చేతనైంది హెల్ప్ చేసేవాళ్ళం, చదువు చెప్పేవాళ్ళం, ఆనందంగా ఉండేది. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. అప్పుడు చిన్న వయసులో ఇంజనీర్ కావాలనుకున్న మా అన్నయ్యలు అట్లా ఉన్నారు కాబట్టి. కానీ సమాజంలో వచ్చినాక మన జీవితం పెళ్ళైనాకనే ఇవన్నీ ఐడియాస్ వచ్చినాయి. టీచింగ్ సైడ్ అయితే బాగుంటుంది అని చాలా నడి రోడ్డు మీద జయశ్రీ టీచర్ అని పిలుస్తారు సడన్గా. మనకి ఎవరా నడి రోడ్డు మీద ఉంటాను నేను, వాళ్ళు కూడా షాక్ అట్లా. అంటే ఒక ఆనందం వేస్తుంది, పిల్లలు మనం గుర్తిస్తారు తప్పకుండా, ఎక్కడ పోయినా కూడా ఆ గౌరవం ఉంటుంది. మా నాన్నగారు కూడా, మా నాన్నగారు చనిపోయినాక వచ్చారు ఆయన, కాకతీయ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అట. మా ఇంటికి వచ్చి నేను చదువు, మా నాన్నగారు చదువు మానేస్తే మా నాన్నగారు వద్దు చదువుకోవాలని చెప్పి తను ఇంట్లో ఉంచి వాళ్ళ తల్లిదండ్రులతో చెప్పి చదివించారట. అదే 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 ఆయన చదువుకుంటూ పోయారు. ఆయన గుర్తించారు, వారి వల్లే నేను ఈ స్థానంలో ఉన్నా అని. అంటే ఇట్లాంటి సందర్భాలు మనకు చాలా దొరుకుతాయి. ఎక్కడ పోయినా కూడా మన పిల్ల మనల్ని గుర్తిస్తారు. మనం మంచిగా చెప్తే వాళ్ళు తప్పకుండా గుర్తుపెట్టుకుంటారు. మా అమ్మ చెప్పారు నాకు, సడన్గా ఇల్లు వెతుక్కుంటూ వచ్చారు. అట్లా చాలామంది పూర్ పీపుల్ ఉన్నారు. మా నాన్న కూడా గవర్నమెంట్ టీచర్ కదా, ఇంట్లో పెట్టుకొని చదివించడం, వాళ్ళ పేరెంట్స్తో చెప్పడం, వద్దు వాళ్ళు చదివించాలి అని చెప్పి హెల్ప్ చేయడం, అట్లాంటివి చేసేవాళ్ళు. చదువు వల్ల విజ్ఞానం వస్తుంది, సంస్కారం, చదువు వల్ల మనకి జీవితం కూడా తినాలి కదా, అది కూడా దొరుకుతుంది. చదువు అన్నిటికీ మూలాధారం. మా నాన్న ఆడపిల్లలైనా ఈక్వల్గా చదివించారు. మా మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళు, అందరూ చదువుకున్న వాళ్ళే. మా అక్కయ్య కూడా టీచరే, మా అన్నయ్యనో ఎఫ్సిఐలో చేశారు, చెల్లెలు కూడా ఎంఏ బీఈడి చేసింది. అట్లా చదువు అనేది ఒక ఇంటికి ఇల్లాలు చదివితే ఆ ఇల్లు బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అంటే తల్లియే కదా పిల్లల్ని పెంచేది. మనకు తెలియకుండానే మా పిల్లలు అప్పుడు అక్కడి పోయినా ఎక్కడ పోయినా మనకు తెలియకుండా వాళ్ళు మన పెంపకంతో వాళ్ళు అలాగే ఉంటారు. వాళ్ళని చూసి నేను గర్వపడుతున్నాను, నా పిల్లలను చూసి కూడా నేను గర్వపడుతున్నా. వాళ్ళు ఎక్కడున్నా మంచి పేరు తెచ్చుకుంటుండ్రు, మోరల్ వాల్యూస్ ఉన్నాయి వాళ్ళకి, ఓ సిస్టమేటిక్గా ఉంటారు. అది ప్రౌడ్గా ఫీల్ అవుతాను మా పిల్లల పట్ల. మా మనవరాళ్ళు కూడా అలాగే ఉన్నారు. చాలా ఆనందం వేస్తుందండి. వచ్చి కాళ్ళు మొక్కిన వాళ్ళు ఉన్నారు, సన్మానాలు చేసిన వాళ్ళు ఉన్నారు, బెస్ట్ టీచర్గా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవార్డ్స్ కూడా వచ్చాయి. అవార్డ్స్ ఇంపార్టెంట్ కాదు కానీ పిల్లలు చాలామంది పిల్లలు గుర్తించుతారు.